V news Telangana news కి స్వాగతం. Brsv రాష్ట్ర కార్యదర్శి జంగయ్య ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క జన్మదినం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వద్ద కేక్ కటింగ్ చేసి మొక్కలు నాటడం జరిగింది. Brsv రాష్ట్ర కార్యదర్శి జంగయ్య మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ మార్గదర్శకంలో కవితక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం మిలియన్ మార్చ్, నిరాహార దీక్షలు, సకల జనుల సమ్మె, రైల్ రోకో, బతుకమ్మ పండుగ, సడక్ బంద్, రాష్ట్ర ఏర్పాటు కోసం ఎన్నో పోరాటాలు చేసి రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర వహించిన వ్యక్తి కవితక్క. తెలంగాణ ఉద్యమంలో మహిళలను చైతన్యపరుస్తూ ప్రపంచవ్యాప్తంగా బతుకమ్మ పండుగను వ్యాపింపచేసిన గొప్ప నాయకురాలు కవితక్క. రాష్ట్రం ఏర్పాటైన తర్వాత కూడా బంగారు తెలంగాణలో కీలక పాత్ర వహించి తెలంగాణ సమస్యలను పార్లమెంట్లో గొంతు విప్పిన గొప్ప నాయకురాలు. మహిళలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్ కావాలని ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద నిరాహార దీక్ష చేసి మహిళల కోసం ఎన్నో పోరాటాలు చేసిన రిజర్వేషన్ సాధించిన గొప్ప నాయకురాలు. కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఇచ్చినటువంటి హామీలపైన 14 నెలలు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి బీసీల హక్కుల కోసం నిలదీయటం జరిగిందన్నారు. తన కార్యాలయంలోని బీసీ సంఘాల సమావేశాలు నిర్వహించి బీసీల కోసం ఇండియా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ నిర్వహించి బీసీలకు చట్టసభల్లో 3 బిల్లులు పెట్టాలని, విద్య, ఉద్యోగ, రాజకీయాలలో 42% రిజర్వేషన్ కల్పించాలని పోరాటం చేసి కాంగ్రెస్ మెడలు వంచి ఈ రోజు చట్టసభల్లో విద్య, ఉద్యోగ మరియు రాజకీయ బిల్లులు పెడతానని కాంగ్రెస్ కు గత్యంతరం లేక ఒప్పుకోవడం జరిగింది. బీసీల హక్కుల కోసం పోరాటం చేసిన గొప్ప నాయకురాలు కవితక్కగా అసెంబ్లీలోని జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, ఇరిగేషన్ ప్రాజెక్టులపై రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఏ విధంగా పక్క రాష్ట్రం వాళ్లను మన నీళ్లు తరలించుకుపోతున్నారు, మన నీళ్లు మన మాట కావాలని, మన వాటా కావాలని పోరాటం చేసినటువంటి ధీర వనిత కాంగ్రెస్ మహిళలకు ఇస్తున్నటువంటి హామీలపైన పోస్ట్ కార్డు ఉద్యమం నిర్వహించినటువంటి గొప్ప నాయకురాలు కవితక్కని అన్నారు.
టీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ కవితక్క గారి యొక్క పుట్టినరోజును ఈరోజు కేక్ కట్ చేసి మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు కవితక్క గారు భవిష్యత్తులో చాలా మంచి స్థాయిలో ఉండాలని మేము టీఆర్ఎస్ విద్యార్థి విభాగం తరఫున ఈరోజు కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కవితక్క గారు ఆనాడు కేసీఆర్ యొక్క మార్గదర్శకంలో ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా పోరాటం చేసిర్రో ఆ రోజు సకల జన సమ్మె అయినా కానీ, మిలియన్ మార్చ్ అయినా కానీ, సడక్ బంద్ అయినా కానీ, అదేవిధంగా తెలంగాణ బతుకమ్మను ప్రపంచవ్యాప్తం చేసినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బంగారు తెలంగాణలో కూడా ఈరోజు పార్లమెంట్ లో తెలంగాణ సమస్యలపైన గళమెత్తినటువంటి గొప్ప నాయకురాలు కవితక్క గారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 14 నెలలలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉన్నటువంటి కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు సంబంధించినటువంటి హక్కుల కోసం ఈరోజు 14 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రౌండ్ టేబుల్ సమావేశాలు బీసీల హక్కుల కోసం, అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర భారీ బహిరంగ సభ బీసీల కోసం నిర్వహించినటువంటి గొప్ప నాయకురాలు కవిత గారు. కాబట్టి భవిష్యత్తులో మంచి స్థాయిలో ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. జై కవితక్క, జై తెలంగాణ, జై కేసీఆర్.